హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈ వీడియోలో హై క్వాంటిటీ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీ కనుక మా కుక్కుతో నేను చేపించానండి. మా బాబు వాళ్ళది ఏదో చిన్న ఫంక్షన్ అంటే ఇలా చేపించానండి. ముందుగా పెద్ద కడాయి తీసుకుందండి. దానిలో 1 లీటర్ వరకు ఆయిల్ని తీసుకుంది. ఆ తర్వాత ఆనియన్స్, అలాగే కొత్తిమీర, మెంతికూర ఒక 5 కట్టల వరకు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, మెంతికూర కూడా యాడ్ చేసిందండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపుని, అలాగే బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసామండి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత ఒక పావు కిలో వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలండి. ఇక్కడ చికెన్ క్వాంటిటీ వచ్చేసి 8 kgs వరకు తీసుకున్నామండి. అందుకే దీనికి పావు కిలో వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసాము. ఇది కొంచెం వేగాక ఈ ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని దీనిలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. మా కుక్ పేరు వచ్చేసి శ్యామల అండి. తను ఏ చిన్న ఫంక్షన్స్ అయినా పిలవగానే వచ్చి మా అందరికీ చాలా టేస్టీ గల వంటలు చేసి పెడుతుందండి. అందుకే మా బాబు ఆమెతోనే చేపించుకున్నాడండి ఈరోజు చికెన్ ఫ్రైని. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మొదటగా ధనియాల పౌడర్ని యాడ్ చేసిందండి. ఇలా చేస్తే చాలా టేస్ట్ చాలా బాగుంటుందంట. ఆ తర్వాత 5 నుంచి 6 స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసింది. అలాగే ఒక 3 స్పూన్ల వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసామండి. ఇవన్నీ వేశాక బాగా కలుపుకోవాలండి. ఇది చికెన్ ఫ్రై కొరకు కనుక కింద అడుగంటనీయకుండా కలుపుతూ ఉండాలండి. తర్వాత కొద్దిగా టమాటా సాస్ను కూడా యాడ్ చేసిందండి, టేస్ట్ చాలా బాగుంటుందని.
కొడుకు కూడా ఒక చేయి వేసాడు దీనిలో, కానీ వాడికి పాపం కలపడానికి చాలా చాలా ఇబ్బంది పడ్డాడండి. ఇది ఎంతగా కలుపుతున్నాడో అసలు కొంచెం కూడా కలవట్లేదండి. మా బాబు కలుపుతుంటే అసలు ముక్క కొంచెం కూడా ఎటు కలవడం లేదు.
ఆ తర్వాత chicken masala powder, Everest chicken masala powder తెచ్చారండి. అది కూడా దీనికి యాడ్ చేసాం. ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మగ్గనివ్వాలండి. ఈ చికెన్ మసాలా పౌడర్ అనేది ఈ చికెన్కి మొత్తం పట్టేలా బాగా కలుపుకోవాలండి. మా శ్యామల ఒక చిన్న చిట్కా చెప్పిందండి. అదేంటంటే బర్నర్ దగ్గరే మనం స్టవ్ ఆన్ చేసి బర్నర్ దగ్గర ఒక చిన్న క్లాత్ చుట్టుకున్నామనుకోండి, ఫైర్ అనేది చుట్టూరా అంటే బౌల్కి చుట్టూరా స్ప్రెడ్ అవుతుందంట. అలా అయితే కర్రీ అనేది అడగంటకుండా మంచిగా వస్తుందట అండి.
అది మా శ్యామల వండాక ఇంకా సూపర్ టేస్టీ అవుతుంది.
ఈ టెక్నిక్ నేను ఇదే ఫస్ట్ టైం అండి విన.
నానికి ఇష్టమైన టేస్ట్ ఇది. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కదా నాని చేసుకునేది.
మా శ్యామలకి మా పిల్లలంటే చాలా ఇష్టం అండి. అందుకే వాడి మీద ఇష్టం కొద్దీ ఇలా ఎంతో టేస్టీ అయిన స్పైసీ చికెన్ ఫ్రైని చేసి పెట్టిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.